ఇక మరొక వార్త చూసుకుంటే ఇవ్వకున్నా ఇచ్చామని పబ్లిసిటీ. ఏంది? కాంగ్రెస్ అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిది నుంచి రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని కాంగ్రెస్ చెప్పింది. కానీ అధికారంలోకి వచ్చిన నెల రోజులైనా పాత రైతు బంధువే దిక్కులేదు. డిసెంబర్ పదకొండున రైతులకు డబ్బులు వేస్తున్నామని ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటించింది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై ఏడున మాట్లాడిన ముఖ్యమంత్రి తొమ్మిదవ తేదీనే అందరికీ రైతు బంధు వేశామని ప్రకటించారు. ఆ జనవరి మొదటి వారంలో రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు డబ్బులు జమ అయినట్లు ప్రభుత్వ అనుకూల మీడియాలో వార్తలు వచ్చినాయి. ఇన్ని జరిగినా పది రూపాయలు ఇరవై రూపాయలు తప్ప అంతకు మించి ఎక్కడ కూడా అకౌంట్లలో వాడలే. ఇక్కడ ఏమైనా ఫోటో పెట్టిరా మనోళ్ళు? పెట్టలే. ఏ ఇప్పటిదాకా పడ్డదా మిత్రులారా? ఎవరికన్నా పడ్డదా రైతు బంధు పైసలు? నిన్న అఫీషియల్గా పెట్టాం అది ప్రెస్ నోటు. నిన్న అఫీషియల్గా మన వీరు ఎవరంటారంటే అఫీషియల్గా ఒక్క నిమిషం ఎడబెట్టినావా? నేను నైట్ చెప్పినా నీకు పెట్టమని ఇలా నిన్న ప్రకటించిర్రు. ఏమని చెప్పిర్రు? ఇప్పటికే నలభై శాతం మంది రైతులకు రైతు బంధు వేసేసినాము, ఇంకా మిగిలింది అరవై శాతం మంది అని. ఎవరికి వచ్చిందో చెప్పండి, మీరు చెప్పండి కిందంగా మిత్రులారా, మీకేమైనా రైతు బంధు వచ్చిందా? రైతు బంధు మీకేమైనా వచ్చిందా? ఎవరికి రాలే. ఇంకా అద్దె క్రమంలోకి రాలే, అద్దె క్రమం లోపల ఉన్న వాళ్ళకి రాలే, ఎవరికి రాలే. కానీ రైతు బంధు వచ్చేసిందని ఇరవై ఏడు తారీఖు నాడేమో ముఖ్యమంత్రి గారు చెప్తారు, నిన్ననేమో వ్యవసాయ శాఖ మంత్రి ఆయన ఎవరు తుమ్మల నాగేశ్వరరావు ఆయన చెప్తాడు నలభై శాతం మంది రైతులకు అప్పుడే వచ్చేసింది, ఇంకా రావాల్సింది అరవై శాతం మంది రైతులకే అని చెప్పేసి. ఇది వీళ్ళ అబద్ధాలు. ఇక రైతు రుణమాఫీ గురించి మాట్లాడుకుంటే రైతు రుణమాఫీ గురించి మాట్లాడుకోవాలంటే అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని స్వయంగా రేవంత్ రెడ్డి అనేక సభల్లో చెప్పారు. కానీ ప్రభుత్వంలోకి వచ్చాక ఇప్పటి వరకు సర్కారు ఆ ఊసు కూడా ఎత్తడం లేదు. ఇక నిన్న అదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనేటువంటి ఓ ఛానల్లో కూర్చొని ఇదే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు, మరి రైతు బంధు రైతు రుణమాఫీ ఎట్లా చేస్తావంటే ఏందో ఒక ఏర్పాటు చేస్తాడు, ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి లోన్ తెచ్చి రకరకాలుగా చేసుకుంటూ వస్తాడంట. మళ్ళీ అప్పు తెచ్చి అప్పు తీరుస్తాడంట. ఏం చేస్తాడంట? మళ్ళీ అప్పు తెచ్చి ఈ రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్తున్నాడు. ఏ ఏందో ఏమో నాకు అర్థం కాదు. ఆ అప్పుల మీదనే ఇల్లు ఒల్లి చేస్తారు.
ఇల్లు ఈఎంఐ కట్టినట్టు కడుతుంది.
ఆ ఇల్లు ఈఎంఐ కట్టినట్టు ప్రతి నెలకు ఇంత, ప్రతి నెలకు ఇంత కట్టుకుంటూ వస్తాడంట. ఇది ఈయన చెప్పేటువంటి దుకాణం. సో కాబట్టి రైతు రుణమాఫీ కూడా ఇప్పట్లో ఏం లేదు, ఏం లేదు ఇప్పట్లో, ఏం కాదు కూడా. మీరు దాని గురించి పెద్దగా ఆశలు కూడా ఏం పెట్టుకోకూరి, అయిపోయినట్టే, గోవింద మంగళమే. రైతు బంధు రాలేదు, ముప్పై గుంటలు ఉంది రాలేదు, రైతు బంధు రాలేదంట, రైతు బంధు రాలేదు, ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు రాలే, ఎక్కడ కూడా రైతు బంధు రాలే. మరి ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు? వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎవరికి ఇచ్చినావు? నలభై శాతం మంది రైతులకు వచ్చిందని నిన్న ప్రకటించినావు కదా, ఏది నిన్న ప్రెస్ నోట్ పెట్టిండు కదా, ఇగో నలభై శాతం మంది రైతులకు రైతు బంధు అందిందని అందిందని అనగా ఇరవై ఏడు లక్షల మందికి అందిందంట. ఏడికెళ్ళి అందింది, ఎవరికి అందింది, ఎవరికి ఇచ్చినావు? రైతులకే పోయి లేకపోతే వేరే మీ మంత్రుల కాంట్రాక్టుల ఖాతాలకు పోయిందా? ఎక్కడ పోయినా ఈ పైసలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇది కథ.